ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై స్పీకర్ కు ఫిర్యాదు చేసి కరీంనగర్ లో పోలీసులను కలిసి ఫిర్యాదు చేసిన జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ గతంలో జరిగిన పరిణామాలపై కేసీఆర్ క్షమాపణ చెప్తే తాను రాజీనామా చేయడానికి సిద్ధమని ఈ సందర్భంగా ఆయన స్పష్టీకరించారు తనను దూషించి నెట్టేసిన హుజరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశక్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ డిమాండ్ చేశారు గతంలో పార్టీ ఫిర్యాం ప్రోత్సహించిన కేసీఆర్ క్షమాపణ చెప్తే తాను ఎమ్మెల్యే పదికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఆయన స్పష్టం చేశారు ఉమ్మడి జిల్లా సమీక్ష సమావేశంలో కౌశిక్ రెడ్డి వ్యవహరించిన తీర్పై స్పీకర్ ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే సంజయ్ కరీంనగర్ వన్ టౌన్ పోలీస్ ఫిర్యాదు చేశారు శాసనసభ్యులు మేడిపల్లి సత్యం సూడా చైర్మన్ నరేంద్ర రెడ్డి అనుచరులతో కలిసి పోలీస్ స్టేషన్ చేరుకున్న సంజయ్ తో అనుచరులు పెద్ద ఎత్తున తల్లి వచ్చి కౌశిక్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు శాసనసభ్యు నేను జగిత్యాల ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి అదేవిధంగా మంత్రుల దృష్టికి తీసుకున్న సందర్భంలో నా బాధ్యత జగిత్యాల ప్రజల సంక్షేమం అభివృద్ధి చూడడం దానికోసమే నన్ను రెండవసారి కూడా గమనించు చాలా మంది బాగా రావడం గెలవడం అన్నీ కూడా మేము నిలబెట్టినా కానీ మనం తెలంగాణ వ్యాప్తంగా ఆ గెలిచిన సందర్భంలో ప్రజలు నా నుంచి ఎన్నో ఆశలతోటి ఉండి ఇంకా పనులకు రావడం అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి అక్కడ సభ్యులతో సీనియర్ నాయకులతోటి తోటి నాకు సత్సంబాదాలు ఉంటాయి కాబట్టి నేను కాంగ్రెస్ తోటి కలిసి మహేష్ రానే మాట్లాడుతూ రకరకాలుగా సృష్టించి అవన్నీ కూడా మీడియా ద్వారా తెలుసు మరి చేయడం ఇంతవరకు సమాజం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా మరి ఈరోజు కరీంనగర్లో టీఆర్ఎస్ శాసనసభ్యులు పైన కూడా ఏదో నేను చెవులో మాట్లాడుతున్నాను నేను జైత్యాలను నా ప్రతిపక్ష నాయకులు కూడా రెచ్చగొట్ట ఇంతవరకు నేను రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన నేను ఏ వేరే పార్టీ వాళ్ళ గురించి కానీ ఏ నాయకుల గురించి కానీ రాజకీయ ప్రత్యర్థుల వచ్చిన శత్రువులు వ్యక్తిగతంగా నేను చిన్న వాళ్ళని చూసించలే పెద్దవాళ్ళని చూసించలే ఆ విషయం జైత్యాల నియోజకవర్గం కాదు ఆ జిల్లా ప్రాంత కుటుంబం కూడా తెలుసు అందరు కూడా తెలుసు నా గురించి ప్రాంత ప్రజలు తెలుసు నాకు జరిగిన సందర్భంలో

స్థాయిలో ఉన్నవాళ్ళం శాసనసభ్యులు మరి అలాంటి నన్ను ఇంకొక తోటి శాసనసభ్యులు అలా చేయకుండా చేయకూడదు అనేది అది ఎందుకు కూడా అది సమాజ సంఘాలు శ్రమించడం విషయాన్ని ఆలోచన చేయాలి రెండో విషయం ఏర్పాటు అని నేను మాట్లాడుతూగా ఎన్ను కూడా నేను టిఆర్ఎస్ పార్టీని విడిన తర్వాత బాగు దాటిన తర్వాత దెబ్బదోసినట్టు ఎక్కడ కూడా ఆంధ్ర రికార్డు కానీ ఆఫ్ ద రికార్డు కానీ కూడా విమర్శించాను గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా విమర్శించారు చేసింది తప్పు కాబట్టి కౌశిక్ రెడ్డి ఎంత ఆవేశపరుడు అనేది ఈ మీడియా ద్వారా ప్రజలందరూ కూడా ఒక నిలికలు చూస్తున్నారు అసలు రాజకీయాలకు రాక ముందుకెళ్ళి అనే టీఆర్సీలు రాక ముందు కూడా కౌశిక్ రెడ్డి పైన కేసులు నమోదై ఉన్నాయి నాకు అక్కడ ప్రాంతం వాళ్ళు చెప్తున్నారు రెండు వేల పదమూడు పద్నాలుగునే ఈవెన్ ల్యాండ్ ట్రాన్స్పాసింగ్ కేసు కూడా వరంగల్లా సుమై కేసు అయిందని చెప్పి ఇక్కడ జమీన్ కుడలు కేసినాయని బెదిరించినాయని చెప్పి అంటే ఈ అలవాటు ఎప్పటి నుంచో ఉండాలి కానీ ఆ బెదిరిచ్చుడు ఒక తోటి శాసనసభ్యులను కూడా చూడకుండా మంత్రులందరూ ఉన్నప్పుడు కలెక్టర్ల సందర్భంలో పోలీస్ అధికారుల సందర్భంలో మీడియా అంత ఉన్న సందర్భంలో ఏ విధంగా చేసింది అనేది మీరందరూ కూడా చూసింది తీవ్రంగా ఖండిస్తుంది అదేవిధంగా ఈరోజు గౌరవ స్పీకర్ గారిని కూడా కలిసి నా హక్కులకు భంగం కల్పించాడు మీరు ఒక శాసనసభి ఐ హట్ మై ఓన్ ప్రివిలేజెస్ మరి నా హక్కులకు భంగం కల్పించాడు నా దుర్భాష రాయడం నన్ను తోసేసాడు అని చెప్పి కూడా నేను చెప్పడం జరిగింది మరి వారు కూడా మీరు రిపోర్ట్ తెప్పించుకొని దీనిపైన తప్పకుండా సీరియస్గానే స్పందిస్తారని చెప్పి తెలియజేయడం జరిగింది రిపోర్ట్ కాల్ప చేసిన తర్వాత శాసనసభ స్పీకర్ గారు కూడా వారిపైన చర్యలు తీసుకోవాలని కూడా కోరినాను నేను ఆత్మపూర్వకంగా కూడా మీరు మీడియా ఈ రోజు కూడా జరిగిన నేను ఏదైతే కంప్లైంట్ ఇచ్చేదో మా పిఏ దానిపైన స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పి నేను వచ్చాను అదే విషయాన్ని తెలియజేస్తూ ఏ అక్కడ నాకు అవమానం జరిగింది నేను ప్రజా సమస్యల పట్ల మాట్లాడుతున్న సందర్భంలో నాకు ఆతంకం కల్పించాను నా ఆలోచన జగిత్యాల ప్రాంత అభివృద్ధి దానికోసం నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను ఆల్రెడీ వందల కోట్ల రూపాయలు నేను అక్కడికి నిధులు తీసుకురావడం జరిగింది పాత బకాయిలు కూడా చెల్లింపు రైతు చల్లవారు ప్రాజెక్ట్ ఒక పదిహేను కోట్లు ఇచ్చింది డబల్ బెడ్రూమ్ కట్టు ముప్పై ఒక్క కోట్ల రూపాయలు జైత్యాల పట్టణానికి సంబంధించి ఒక కోట్ల రూపాయలు పాత బకాయిలు నేను చెప్పిన అదేవిధంగా నాయకల్ పట్టణానికి సంబంధించిన అదేవిధంగా దాదాపు ఒక వంద కోట్ల రూపాయలు పాత బకాయిలు ఇవ్వడం కాబట్టి అదురుగా వంద కోట్ల పైన కొత్త పనులకు ఇచ్చారు ఆ సందర్భంగా జైత్యాల ప్రజల ఆకాంక్ష జైత్యాల అభివృద్ధి అందుకనే చేయాలి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు మంత్రి చేస్తున్నారు ఆ విషయాన్ని మాట్లాడుతున్నారు మరి అలాంటి నా మీద మాట్లాడడం సమాధిస్త కాదు ఈ సందర్భంలో నేను ఒకటే ఒక విషయం ఓకే ఎప్పటి నుంచో కేసులు ఉన్నాయి గౌశేఖర్ రెడ్డి గారు వాక్యాలు కావచ్చు ఆయన చేస్తాను ప్రజలు ఎవరు కూడా ఆర్చిస్తారని నేను అనుకోను తప్పకుండా ఖండిస్తారు ఖండిస్తూనే ఉంటారు వారి పార్టీ కూడా సమర్థించడానికి ఏ రకంగా పోతున్నారో ఇవాళటి కరీంనగర్ ప్రెస్ ఇక్కడ అర్థమై ఉంటుంది మీ అందరూ కూడా నేను అడుగుతున్న నాదికి ఒక వేల రూపాయల కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా రేవంత్ తోటి కలిసి పనిచేయడానికి వారు ఖండిస్తే మరి బీఆర్ఎస్ పార్టీని ఎంతమంది ఖండించారు ఇవాళ ఉద్యమాల పార్టీ అయిన కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం ఎమ్మెల్యే ఒక్కరు గెలిస్తే వారు ప్రశ్నించకుండా ఆయన చేస్తున్నారు బహుజన సమాజ్ పార్టీ నుంచి ఇద్దరు గెలిస్తే ఒకరి మంత్రి పదవి లాక్కుంది తెలుగుదేశం పార్టీ లేకుండా మొత్తం జాయిన్ చేసుకుంటే అప్పుడు సీనియర్ టీఆర్ఎస్ శాసనసభ్యులు నాతోనే అన్నారు ఈ కొత్త గచ్చిన మూడొప్పి మంత్రులు అవుతున్నారు మేము మూడు సార్లు నాతో ఇచ్చినాం మా పే చెంటుందని చెప్పి టీఆర్ఎస్ పార్టీ సీనియర్ శాసనసభ్యులే ఇవాళ కౌశిక్ రెడ్డిని అడుగుతా ఉన్న మీరు ఇవాళ నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో పనిచేస్తున్నందుకే ఇంత అక్కసే నా మీద దాడి చేస్తే మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయి ఉండొచ్చు హుజరాబాద్ ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలు టిఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదాలు సాధించిన ఎవరైనా ప్రశ్నించామని చెప్పిగా అడుగుతా ఉన్నా నువ్వు వచ్చి మళ్ళీ అధికారం కోసం టిఆర్ఎస్ పార్టీలో చేర ఈ రకంగా కౌశిక్ రెడ్డి నేపథ్యం ఏంది అనేది అందరికీ కూడా తెలుసు ల్యాండ్ గ్రాఫ్ కేసుల దగ్గర నుంచి పెడితే ప్రతినిధుల కేసులు ఎన్నో ఉన్నాయి ఆ విషయం అందరూ కూడా సిక్స్ హైదరాబాద్లో సిక్స్ లేదా కూడా కేసు హైదరాబాద్ లో లో ఉన్నారు ఎందుకంటే చాలా కేసులు బిఆర్ఎస్ పార్టీలకు రాకముందుకుంటే ఉన్నారు ఇక్కడ నేను ఒక తోటి శాసనసభ్యునిగా మాటలు దాడే కాదు చేతుల దాడి కూడా జరిగింది అని చేతున్న మీద కూడా జరిగింది కాబట్టి నేను స్పీకర్ గారిని ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవాలి సస్పెండ్ చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి స్పీకర్ గారు తప్పకుండా నివేదిక తెప్పించుకొని వారిపైన చర్యలు తీసుకుంటు బాగుంది